V M vlogs. ఇప్పుడు మనం సేమియా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా బ్యాండీ పెట్టుకుని బ్యాండీ హీట్ అయిన తర్వాత అందులో మనం కొంచెం నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ అది నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ అందులో వేసేసుకుని ఫ్రై చేద్దాం. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయినాయి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆ డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ తీసుకున్నాక ఇప్పుడు కిస్మిస్ వేసుకుని కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకుందాం ఒక నిమిషం పాటు. కిస్మిస్ ఎప్పుడు విడిగా మనం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే అవి గమ్మున ఫ్రై అయిపోతాయి. మిగతా డ్రై ఫ్రూట్స్తో వేస్తే అది బాగా ఫ్రై ఎక్కువైపోతాయి, అందుకని సపరేట్గా వేసుకోవాలి కిస్మిస్ అనేవి. కిస్మిస్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే బాండీలో కిస్మిస్లు అన్నీ ఎగిపోయాక తర్వాత సేమియా కూడా కొంచెం ఫ్రై చేసుకుంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా మెత్తగా ఉండి బాగుంటుంది. సేమియా కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఇవాళ న్యూ ఇయర్ కాబట్టి ఫస్ట్ సంవత్సరం స్టార్టింగ్ కదా, ఒక తీపి దాంతో మొదలు పెడితే సంవత్సరం అంతా తీయగా ఉంటుందన్న ఉద్దేశంతో సేమియా అనేది చేస్తున్నా. నేను చేసే సేమియా ఏంటంటే బెల్లం సేమియా, పంచదార కాదు. పంచదార ఎక్కువ తినకూడదు కాబట్టి బెల్లంతో చేస్తున్నాను. బెల్లం సేమియా అన్నమాట మనం ప్రిపేర్ చేసేది. ఇప్పుడు ఇక్కడ సేమియా ఎగుతున్నాయి, పక్క పొయ్యి మీద పాలు మరుగుతున్నాయి. ఈ గ్లాస్తో ఒక కప్పు గ్లాస్ సేమియా తీసుకున్నాం, మూడు కప్పులు పాలు తీసుకున్నాం, కప్పున్నర నీళ్లు పోసుకుని మరిగించుకుంటున్నాం పాలు. ఇప్పుడు సేమియా మనకి ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయితే చాలు. సేమియా మరీ ఎక్కువ ఫ్రై అయిపోయినా గట్టిగా ఉంటాయి. ఇలా ఫ్రై అయితే చాలు. వీటిని ఇప్పుడు మనం పాలు మరిగిపోయాయి కదా, అందులో వీటిని వేసేసుకుందాం, సరేనా? సేమియాలు పాలల్లో వేసేసుకుని ఇలా తిప్పుకుంటా సేమియా ఉడికేంత వరకు కూడా దీన్ని మగ్గించుకోవాలి, ఉడికించుకోవాలన్నమాట. సేమియా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనం ఇప్పుడు చేసేది బెల్లం పాయసం కాబట్టి మనం పొయ్యి ఆ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి, ఎందుకంటే స్టవ్ ఆన్లో ఉండగా వేసుకుంటే పాలు విరిగిపోతాయి, సేమియా కూడా విరిగిపోయినట్టు ఉంటుంది. అందుకని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే మనం బెల్లం అనేది వేసుకోవాలి. పంచదార అయితే మనం మామూలుగా మరిగేటప్పుడే వేసేసుకోవచ్చు అందులో. ఇది బెల్లం కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చేసుకోవాలి. సేమియా అనేది మనకి ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అందులో బెల్లం అనేది వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసాము. ఇప్పుడు బెల్లం వేసేసుకుందాం. ఇందులో ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది బెల్లం. ఇలా కలుపుతూ ఉంటే బెల్లం అనేది కరిగిపోతుంది. అందులో బెల్లం పాయసం మూల ఇలా కలర్ ఇలా వచ్చింది. ఎప్పుడు స్టవ్ ఆపేసాక వేసుకోవాలి బెల్లం, లేకపోతే పాలు ఇరిగిపోతాయి. బెల్లం ఇలా కరిగిపోయిన తర్వాత మొత్తం అంతా కలుపుకుని ఇప్పుడు మనం ఆల్రెడీ వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసేసుకుందాం ఇందులో. అంతే, సేమియా అనేది రెడీ అయిపోయింది. ఎందుకంటే ఎంత పలచగా దింపుకున్నాము, ఇది చల్లారిన తర్వాత దగ్గరగా అయిపోతుంది. అందుకని మనం పలచగానే దింపుకోవాలి సేమియా అనేది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.